రావాలి రావాలి
రావాలి ఎవరు
వచ్చాదిలే, మీ అక్క వచ్చాది.
రావాలి. ఏ నువ్వు గుద్ద మూసుకో, భయంకరంగా తగులుతుంది.
ఏది బెల్లం తగులుతుంది, ఏ కారు అడ్డి కొట్టి నీకు.
రావాలి రావాలి.
వచ్చాదిలే.
రాంటి ఎమ్మని గంట సీమ వచ్చారా ఇది?
దెంగాలనిపిస్తుంది నాకైతే. మటన్ ఏ మట్ట ఊర్లో పెట్టుకుంటే ఏమవుతుంది? ఊరు బయట సీచెట్లో కొండలలో పెట్టుకునేవు.
నేను
అంటే రా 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 అంటాను, ఏంది మడ్డ వచ్చేది?
రా నాకు ఇంగు వాని ఎక్క నువ్వు మొగని వెత్తి నువ్వు నిజమైన డీజే టిల్లు బావ అయితే నువ్వు ఈ నిప్పుని నోట్లో వేసుకో.
షబ్బా
మీ దగ్గర చిన్న మడ్డనే మూర్ఖులు అంటావు, మీ దగ్గర చిన్న మడ్డనే మూర్ఖులు అంటావు. ఆ రానలే, నీలో శక్తి లేదు. నువ్వు నా అంతా డూప్లికేటే, నువ్వు నెంబర్ వన్ డూప్లికేటే, నువ్వు అంతా ఉత్తుతున్నావు అంటది.
శక్తి ఏ గమ్మునండి వస్తా రా ఉండురా.
ఎండకొట్టన్నా
ఏమిరా నేను చేసుకునేది?
నీళ్ళు తాగుదాంరా.
ఏది? హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే Rayalaseema Entertainment సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు Rayalaseema Entertainment గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్.
రారా, వింటావేనవా?
నా యాడికి నా మబ్బుకు దగ్గర వచ్చావా? బొమ్మన్నా నాయంద్రన్నా.
ఒరే ఆడ స్వామీజీ ఉన్నాడు. ఆ అప్పమ్మ దగ్గర పోయి మనం ఒక చిన్న పని చేస్తాం, ఆ కుబేరులైతే మనం,
అంటే నాగార్జున సినిమా తిన్నానా?
కుబేరులైతే మనం.
అంటే నాగార్జున సినిమా తిన్నానా?
పోయిరా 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 మావా.
ఇక్కడ నాది రా నాగార్జున సినిమా, ఈ పవన్ కళ్యాణ్ సినిమా కాదు. కుబేరులు అంటే కోటీశ్వరులు రా.
కోటీశ్వరులం అవుతావా? మడ్డంగా గుద్ద మబ్బు పోయిందన్నా.
నువ్వు ఇటు మబ్బు మబ్బు అనుకుంటే మబ్బులో పోతావు ఎప్పుడో ఒకసారి.
ఏందన్నా ఇది ఇంత భయంకరంగా ఉంది?
నువ్వు నాతో పాటి రా, చెప్పేది నువ్వు నాతో పాటు రా. వాడు ఇంత ఇంత ఉంటాడు, మళ్ళా ఎక్కువ పొడుగు కూడా ఉన్నాడు, పొట్టినామన్నాడు వాడు. ఇటు అంటేనే అన్నీ లేచుంటాయి. అంత వాని ఊరికి సపోర్ట్ చేసామనుకో మనము, అవి గడపార గిడపార పట్టుకోవడము, చిన్న చిన్న పనులు. ఏడ మనం పని చేయలేరా?
గడపారంటే వాడిని బెల్లం పట్టుకోవాలా?
ఇంకొక గడపార నన్ను బెల్లం కాదురా ముండరాలా గడార్రా గుంతలు దొతలే అది అవి పట్టుకుంటే చాలు అంతే.
సరే నాన్న, మన గొట్టాలు పైకి పోతాయన్నా.
సరేనా? నా కిందికి వచ్చాను నేను చెప్పినానా?
ఎక్కడో కొడుతుంది సీనా.
దా దా నువ్వు రా.
రావాలి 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 రావాలి.
ఆడ స్వామి పూజ చేస్తాను దా పుట్టోడే స్వామి. స్వామి స్వామి
మీరు పోండి పోండి అటు పోండి. ఏంటికి వచ్చారు మీరు?
ఏంది?
పోండి పోండి పోండి.
ఏ మా తెలుసులే, నువ్వేం చేస్తావు?
ఏంది తెలుసు, పోండి మీరు. ఏంటికి వచ్చారు?
నువ్వు గట్టిగా అరిచినావు అనుకో దింగుతారు వచ్చి చుట్టుపక్కల వాళ్ళు.
ఏమి ఏంటికి వచ్చారు మీరు? నాకు నేను పూజ చేసేప్పుడు ఏంటికి వచ్చారు మీరు?
నువ్వేం చేస్తావు మాకు తెలుసు, చెప్పురా. నీకు చెప్పలే, నేను చెప్పినది నేను చెప్పినది చెప్పు నీకు.
ఏం చెప్పు?
బేస్ మోడల్ వేయాలను, బేస్ మోడల్ వేయాలను.
బస్
బేస్మటం కాదు,
గడారంటివే
గడారంటే
ఏమి రావాలి
స్వామి.
అదే చెప్తా.
చెప్పు.
మై గిన్నెలు గడార్లు ఉన్నాయి, నిధులు ఇవ్వాల.
నిధులు ఇయ్యాలి కాదురా, నిధులు లేపుతాడు.
తెచ్చా ఏం మీరు ఉండకుండా పోండి,
నా నిధులు లేపాల, నా నిధులు లేపాల.
లేపేది ఏమి అవసరం లేదు, మీరు పోండి.
సర్లే మా తెలుసులే, కానీ నువ్వు కథలు తినకుండా ఉంటే నువ్వు గుద్ద మూసుకొని సరిసం తీసుకున్నాం, అందరూ తలాన్ని తీసుకున్నాం.
సరే అయితే ఎవరికి చెప్పకూడదు, ఇది మనలోనే ఉండాలా.
ఏది ఏది
నష్టమైన కష్టమైన మందే భరించాలా, మీరు భయపడకూడదు.
ఓ మేము కష్టము ఉంటాము,
నేను పూజ చేసే కానీ ఖచ్చితంగా అట్టే ఉండాలి నువ్వు.
రెడీ.
లాభం నష్టం అంటే కుదరదు. నా మాకు లాభంలోనే ఉంటాం, నష్టంలో మేము ఉండము.
నటండి నేను మడగుడిచిపోయినా ఏంటి పోతా నేను?
అడ్డ గురించి పో. ఓ మా
అంతేగా అంతేగా.
దెంగుతా, అందరూ చెప్పి దెంగుతా.
ఏ స్వామి ఇంత స్వామి, ఏ స్వామి ఓ ఏ స్వామి ఇంత ఊరు బయట ఉన్నావు?
ఏం చెప్పను మనుషులు కానీ కూకోండి చెప్తా. ఈడ ఆడ నువ్వు ఎవరు కూకో
కుక్క కుక్క కుక్క.
ఉంటేమన్నా కానీ కూకో, నీకు నిధులు కావాలా ఏం కావాలా కూకోరా.
ఏంది టెంకాయ టెంకాయ తెచ్చినావే?
కావాలి
టెంకాయ టెంకాయ వచ్చినావు, ఊది బతికి గీది బతికి.
రావాలి అర్సగా సాకు సాకు.
ఏ ఏ స్వామి కూరగాయల వ్యాపారం పెట్టుకున్నాడా? ఏ స్వామి కూరగాయల వ్యాపారం పెట్టుకున్నాడా?
అవి ఏ దానికి అనుకుంటున్నా మీరు?
టమాటికాయలు నిమ్మకాయలు.
మీరు ఏంటికి వచ్చారు? ఏ దానికి మీరు లాభం కావాలంటారు?
వాడు వానికి కరెక్ట్ చెప్పు.
మేము నిధుల దగ్గరికి వచ్చాం, మడ్డ గురించి మబ్బుల దగ్గర వచ్చి నాకు జ్వరం వచ్చేట్టుగా చేస్తాను.
నా నమ్ములను
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏ పూజారి వానికి కరెక్ట్ చెప్పు, లేకుంటే దెంగవే.
సాకు రావాలి. గీత గీత యాడ
ఏ వాడు కరెక్ట్ దెంగవే కూరలో వాడుకుంటాడు కరెక్ట్ చెప్పుకుంటే.
కూరలో ఏం లేదు, గమ్మున పో. గీత గీసుకో, గీత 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 పోవద్దు.
ఏంది
మీరు పోయినారనుకో
ఏ రే రే అట్ట కాదురా, మొత్తం అంటే గీరా.
నన్ను గుద్ద బయట పెట్టి గిచ్చాను.
గుద్దన పెట్టడం పోయినారనుకో
సరే కొత్త గీ గీత గీ.
అట్ట నువ్వు ఆ పక్కకు గిచ్చుకో.
రావాలి రావాలి.
వచ్చాదిలే.
రా అంటే ఏమన్నా గంట సీమ వచ్చారా? ఇది
యాక్షన్ కాదురా.
రావాలి, ఇది రావాలి.
రే ఏం చేస్తున్నావురా?
రే రే మూర్ఖుడా, నువ్వేంద్ర పూజలో పెట్టి తింటావు నువ్వు?
బత్తీయ ఉన్నాయి సమీర్,
చేస్తున్నావురా?
నువ్వేంద్ర పూజలో పెట్టి తింటావు నువ్వు?
బత్తీయ ఉన్నాయి సమీర్.
యాడ నుండి వచ్చినావురో నా కందికొండ, యాడ కొట్టుకొచ్చినావురో నీ కళ్ళు.
నీ బతుకు నా ముడ్డ ఏది తిన్నామేనా?
కేజీ నూట ఇరవై ఉన్నాయి ఇప్పుడు.
కే కేజీ నూట ఇరవై తింటావా?
ఏముంది తింటే ఏముంది?
వాడు ఏం చేసాడు రా?
ఏ
ఏం కాదు చెప్పిస్తావు, నోట్లో పెట్టుకున్నావా?
ఏంది నేను పూజలు చేస్తుంటే నేను పూజ చేస్తుంటే మీరేంద్ర కూరగాయలు తింటారు? ఏ కూరగాయలు లేవా నా ఇంట్లో?
నేను ముందు చెప్పలే నీకు.
ఉన్నాయని వచ్చాం బా, గుద్దగించుకోనుకున్నాం మీ ఇంటికాడ ఉంటుంది.
గుట్ట తెంగించుడు కాదురా, నీ పూజలు నిధులు లేపు, నిధులు లేపాలని నేను వస్తాను. రావాలి నేను మడ్డ గుర్తుపోతాను.
ఏ మడ్డ చదివే వాడికి చెప్పినా, వాడిని చెప్పినా వాడు చెప్పురా సరే చెప్పిస్తావురా, వాడు కూరగాయలు గిర దెంగి తింటారా అని చెప్పినా నీకు నేను.
ఏ మడ్డ వస్తుంది బెస్ట్ మాట దేవుని గుర్తుందే.
ఇది ఏంది స్వామి, నేను నిధులు నేను పోతా అంటే నువ్వు టమోటాలు కూర తిండికి వచ్చినావా?
ఏ నువ్వు ఇవన్నీ మూసుకుని కూర్చుంటే ఇంత ఇంత ఉంటుంది, లేదంటే దెంగుతావు.
లేకపోతే అంతే. రావాలి రావాలి
రావాలి ఎవరు
వచ్చాదిలే, మీ అక్క వచ్చాది.
రావాలి. ఏ నువ్వు గుద్ద మూసుకో.
యాడికెళ్ళి వస్తే ఏందిలే నా పచ్చ జెండా ఈడికొచ్చి పెట్టుకుంటలే అరచ్చబండ.
మేము కొంచెం మెత్తంలే.
స్వామి అట్లా బూతులు మాట్లాడతా
రావాలి బ్యాగ్ ఉన్న బ్యాగ్ స్వామి.
ఏ ఏమవుతుంది?
నేను వేగుతో వేగుతూ వేగుతూ నేను నిధి చెప్తానా, గమ్ముండండి.
ఆపే
కావాలా వద్దా మీకు?
కాలు కాలు.
గమ్మున గుద్ద మూసుకొని మీరు ఉండండి.
నా మడ్డ గురించి మీరు దెంగాలనిపిస్తుంది నాకైతే.
రావాలి.
మడ్డలు ఏ మట్ట ఊర్లో పెట్టుకుంటే ఏమవుతుంది? ఊరు బయట చీచట్లో కొండలలో పెట్టుకున్నావు.
నేను పెట్టుకుంటే మీకు ఎటుకు వచ్చారా మీరు? మూర్ఖులారా మీరు?
ఏ
మూర్ఖులు మీ దగ్గర చిన్న మడ్డనే మూర్ఖులు అంటావు. మీ దగ్గర చిన్న మడ్డనే మూర్ఖులు అంటావు.
ఏ నేను పెట్టుకున్నప్పుడు
మూర్ఖులు మూర్ఖులు మురకాలు కాదు, కుత్త మూసుకొని చెయ్యి.
నేను నేను చేసేప్పుడు మీరు అడ్డం వచ్చా అనుకో, తగులుతుంది మీకే, భయంకరం భయంకరంగా తగులుతుంది.
చెప్పు చెప్పు చెప్పు, ఏం చేయాలి చెప్పు. ఏం
ఏది బెల్లం తగులుతుంది ఏ సారా అడ్డి కొట్టి నీకు.
ఈయనేంటి పిలిచికొచ్చాను సుమ్మి నువ్వు?
వాడు ఉంటాడులే ఉంటాడులే,
నాది ఇంక ఇదంతా పరిస్థితి. నాదే పరిస్థితి.
నిధి కావాలా? నువ్వు బాగుపడాలా లేదా?
మడ్డ ఊసిపోవాలని నీ కాడికి వచ్చాను. ఇది కావాలనే కదా వచ్చింది.
రావాలి.
గుద్ద తగ్గించుకోవాలి అనుకుంటువే.
రా గుద్ద గిద్ద అంటాడు. నేనేంది మంత్రాలు చదువుతాడు? నేనేందిరా ఏంటి పిలిచికొచ్చావు మూర్ఖుని?
పోయి వాడిని కురుసు.
ఈయనమ్మ కూరగాయలు వ్యాపారం గుద్ద వీని కాడికి పిలుచుకొచ్చావు. మళ్ళీ వీని కాడికి సుప్పు కాడికి
రావాలి రావాలి.
వచ్చాదిలే. మడ్డ వచ్చాది,
దా దా ఇట్లా కుకో. ఏ ఇది రానంటది, దీన్ని ఆలి పువ్వులా ఉంటది. ఏ ఇది రానంటది రా, ఏమిది?
నీ కుత్తలో నువ్వు ముడ్డ
మడ్డ ఉంది నీ కాడ శక్తి.
ఏ వచ్చారా?
ఆరిపోతుంది.
ఆరి ఒరే గాండు, ఆ నీకు మొడ్డల శక్తులు ఏం లేవు అంటాడు.
ఏమిరా నువ్వు నాకు
అది ఆరిపిండి మళ్ళీ వెలిగించిన
అది రా.
మడ్డ ఉంది నీ కాడ శక్తి మళ్ళా మడతాడు.
నేను దాన్ని పిలిచానా లేదారా? వాడు ఊపుతాడు, తింటాడు, ఏందది ముత్త
శంఖం పోయి ఎరుపుగా గబ్బు.
ఏమిరా? నేను రప్పించుకుంటున్నా కదా, కొంచెం సైలెంట్.
కాదు స్వామి, నీ పేరు బావా డీజు డిల్లు. నువ్వు ఇక్కడ కూర్చున్నావు కదా, నీకు ఈ శక్తులన్నీ ఎట్టొస్తున్నాయి?
నేను రప్పి
నువ్వు ఆపు సొల్లు, నువ్వు కానీ ముందు ఎరుపు నామ
దా
లౌడ జొల్లు కాచుకుని నువ్వు మళ్ళీ నన్ను సొల్లడ్డావు. జొల్లు కాచుకుని నువ్వు మళ్ళీ నన్ను సొల్లడ్డావు.
సొల్లు నాయాల అచ్చకుండా కూర్చో.
నువ్వు జొల్లు కూతలు కూర్చుంటా.
నీకు పద్దాకాలు కావాలా లేదురా?
ఏ నువ్వు ఇది దింకొచ్చి మబ్బుకో.
వాని వానికి వానికి రే వానికి గడారు లేకుండా చేయరా
మీరు ఏదానికి వచ్చినారా?
ఏత భయపడతా నేను ఒకరికి.
నువ్వు. వానికి గడారు లేకుండా చేయి జరా నువ్వు, వానికి లేకుండా చెయ్యి.
నేను లేకుండా దానికి అది వచ్చింది. నేను ఏందో పూజలు చేసుకుని నేను బాగుపడాలని వాడు ఏంటి పట్టకొచ్చారా?
స్వామి అది ఊదగడ్డల యుబిది.
నేను రప్పించుకు
బాబు బాగుంటుంది.
నువ్వు నువ్వు మామూలుగా అయితే నిప్పు నోట్లో వేసుకోవాలి.
ఏం మీరు మీరు ఏం నన్ను ఏం చేస్తారు మీరు?
కుత్తలో వేసుకుంటాడు, నోట్లో కాదు.
నిప్పు నువ్వు
సీరియస్ సీరియస్
ఏ రే కొట్టాడు ఇట్రా కానీ షబ్బా
నెక్క నువ్వు మొగని వాని ఎక్క నువ్వు మొగని వెత్తి నువ్వు నిజమైన డీజే డిల్లు బావ అయితే నువ్వు ఈ నిప్పుని నోట్లో వేసుకో.
వచ్చిండా సైంటిస్ట్.
నేను ఉండరా, నేను వెలిగించా నేను వెలిగించా, నువ్వు నోట్లో వేసుకోరా.
నేను వేసుకునే కదా, రప్పి రప్పించా. నువ్వు గమ్ముండు. ఏ నేను రప్పించారా? మీరేందిరా ఇక్కడికి వచ్చి చెత్తనా కొడుకులు మీరు? నాకు
చెప్తున్నా కొడుకు, నీ కుత్తలో కడ్డీ పెడతా.
గుద్దల మండుతుంది నాకు. నిధులు తెప్పి మడ్డ కూర్చొని వచ్చి మబ్బుకు మడ్డ గురించి షీషర్ట్లో లేదని అయితే ఎవడు
ఉండరా, నిధులు తెప్పించుకుంటా నేను. ఏం రావు, నువ్వు అరిచే కొద్ది రప్పించా.
ఏం
ఎలిగినా
రా
వాసన వస్తున్నారా?
ఎలిగినది
ఏ దా ఏ
సంకత్తురా.
ఏ మడ్డ వస్తుంది.
దా
నువ్వు నన్ను అన్ని తప్పుడు కూతురు కూర్చుంటే రా, నీకేం చిన్నమ్మ గుద్ద.
అదే నీ నీ పెళ్ళమ్మా రా అంటాను రావడానికి.
నా పిల్లలంగా రా, నిధులు రప్పించిన ఇవ్వాల
నువ్వు సంకేత తాగరా స్వామి నైనా.
నీ వల్ల ఎత్తా, నీ వల్ల ఎత్తా.
ఎత్తుకో.
దా దా
ఎత్తుకో. నువ్వు ఎత్తాకునైనా కొబ్బు కొబ్బు కాలే.
నీ నెమ్మది రానంటుంది రా.
అయ్యో వద్దురా, గమ్ముకుండ్రా రొట్టె.
నాకు రే మీరు చేసే పద్ధతి నాకు నచ్చలేరా. నిధులు బా
నేను నచ్చాలి స్వామి, మడ్డ నువ్వు చేస్తాంటే మేము చేయించుకోలే, మేము చేసేది నీకు నచ్చదు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
నేను చేసేది రా,
నువ్వు ఎట్లా తెంగినా మేము చేయించుకోవాలా, మేము చేసేది నీకు నచ్చదు. మేము గడారులు తేవాలా, గుద్ద తెంగాల మీది.
నేనేంది బాగుపడేదానికి చేస్తున్నారా మీరు? మీరేంది
నువ్వా మడ్డ కూసి ఏదైనా వచ్చి పోతాం మడ్డ కూసి.
ఏం రావు రా మురుకురా, నీ చెప్పేది రా నాయనా. నువ్వు
మురుకులు మురుకులు లేవులే కానీ
మీరు గుద్ద మూసుకుంటే బాగుంటుంది. నువ్వు వెలిగిస్తానా అది ఆరిపోతుంది, అది అది రానంటుంది, అది ఇది ఆరిపోతుంది, ఇది అది రానంటుంది, ఇది ఆరిపోతుంది.
ఏ గమ్మురా, ఆపగాకరా.
ఆ రానంలే, నీలో శక్తి లేదు. నువ్వు నా అంతా డూప్లికేటే, నువ్వు నెంబర్ వన్ డూప్లికేటే, నువ్వు అంతా ఉత్తుతున్నావు అంటది.
శక్తి ఏ రా దయేను రా
రామ్మ చిలకమ్మ ప్రేమ ములకమ్మ నువ్వమ్మ
ప్రేమ మనకమ్మ రావమ్మ
గంగూలీ సందులో గజ్జెల గోల, బెంగాలీ చిందులో మిర్చి మసాలా.
యాడి
నువ్వు సిద్ధ సిద్ధి చిలకమ్మ. ఏం చెప్ప
నేనేమో నేను లవ్వని పిలుస్తాను, నేను నేనేంటి రమ్మంటే నిధులు.
ముంచూరి పెట్టలో మల్లెల తోట.
ఏయ్ వేడెక్కి ఉంది లే మన పిట్ట
ఈ తిక్కప్పుకొని కాడికి వచ్చినందుకు
అరే వేడెక్కి ఉన్నది వెన్నెల బాల, మేడెక్కి దిగదురా మేఘమాల.
లే మీకు సత్యంగా ఉన్న కాలు ముక్కండి.
కాళ్ళు ఆతులు ముక్కు
ఏ మీకు పత్తన కల్లా పాపడానికి
నీ కాలు ముక్కల్లా నీ ఏడ బంగారు పాదాలై
దెంగుతా మొయ్ కాళ్ళు మొయ్.
ఏమిరా మీరు నన్ను ఎట్లా డిస్టర్బ్ చేస్తారు నన్ను?
ఏందో ఇది లంగా కట్టున్నావు
లే లేదు లే లోపల రా రా
వచ్చాలే.
వస్తాను వస్తాను
కూకో. ఏమి రానంటుంది అది? ఏమి దీనికి?
నీకు మడ్డు నీకేం లేదులే.
ఏ అర్సాకంటారు మీరు ఏంటి కడుగుతారా? ఇది లేయన్నా ఏంట్రా మీరు?
ఒరే గంట అయింది రా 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 అంటాను, ఏంది మడ్డ వచ్చేది?
రా నా గుద్ద దింగు పోయి
ఏరా దమ్ముంటేరా టీ కొట్టరా గాలి పూడి చవుతావురా.
వీళ్ళ లెక్క దింగుదాం.
మీరు ఏమైనా అడుగుతుంది ఏమి వస్తుంది? అది గుడ్డ దింగించుకుంటే పరిగెత్తుంది అది.
ఏ లే నాదేంది చెప్పు, వీడు ఎంత లెక్క దింగాను కనుక్కో.
ఇంకా ఏం దీన్ని
ఏ నాది ఆధార్ కార్డు, నాది ఏటీఎం కార్డులో లెక్క తక్కువ వచ్చింది.
మీరు ఏంటి చెంగుతారా? ఎట్లా నాకు మీ కాడ
రే చెప్పు,
సిగరెట్ కూడా ఉంటే మీకు
నా దెంగుతే
మా మా ఇవ్వకు నిన్ననే అది వికలాంగులని లెక్క వచ్చింది.
ఊరిని
ఆ లెక్కలో ఐదు వేలలో ఎంత తగ్గింది, రెండు వేల ఐదు వందలు. వీడికి ఏమన్నా దెంగినావా ఎట్టా?
నేనేం జంగరా స్వామి నాయనా అర్చకుండా మీరు
స్వామి వాడి
నువ్వు చెప్తే బాగుంటుంది.
ఏ ఈడ అరుస్తారా మీరు పోతారా? ఇది అరుస్తారా పోతారా మీరు?
పోతాం పోతాంలే,
వాడు గట్టి కడుతున్నాడు, లెక్క చెప్పకూడదని గట్టి కడుతున్నాడు.
మీరు
నువ్వు దెంగినావులే.
వాడు దెంగిందేం కాదు.
మీరు అర్చాకండి రా పుణ్య.
రెండు వేల ఐదు వందలు మాది లేనికి నేనా మాది లెక్క దెంగి మబ్బుకు దంగచ్చి మా యువకి ఎందుకు వికలాంగులని లక్కిచ్చే
ఏంది నీ అలరా మీకు? నేనెప్పుడు ఇంటికి పోతారా పోరా మీరు?
వాని లెక్కలు దెంగురా స్వామి నైనా, ఎందుకు ఊరికే.
నీ లెక్క నేనే ఇప్పుడు తీసుకుంటారా?
లెక్కలేనైనా నువ్వు లెక్కలేనైనా
ఈ నుంచి పారా
ఏ వాడు పోతాడు వానికి ఇచ్చి
పోయేది ఏం ఉండదు.
రా.
లక్కిచ్చేనే పోయేది నుంచి. నువ్వు నిధి లేపోవు, నా నా మడ్డ లేవు.
ఒరేయ్ నీ నిధి చెప్తా, చేయి దండం పెట్టండి.
రెండు వేల ఐదు లెక్క తిన్నావు.
రే దండం పెట్టండి.
వీడు వీడు కలిసి సెటప్ చేశారు.
రే రే రే
నువ్వు ఎంత దిగినా చెప్ప అక్షరాలే సో సో
నేనేం దెంగలేదు కానీ నేనేం దెంగలే.
నేనేం దెంగలేరా, చెయ్యి దండం పెట్టండి రా, చెయ్యి నచ్చండి.
దండం పెట్టు దండం పెట్టు దండం పెట్టు.
గమ్మునండి వస్తుంది రా.
దెంగకూడదన్నా,
ఉండురా, ఏమిరా నేను చేసుకునేది?
నీళ్ళు తాగుదాంరా,
ఏది ఏది నువ్వే ఆడ పెద్ద పూజ చేస్తాను, ఘనకార్యం చేస్తాను.
నువ్వు ఆడ పెట్టా ఏం దాంతో ఏం పని? పొట్టలో చెప్తావు దాన్ని, ఇది పెట్టు.
పెట్టను నీ గుద్దలకి చెక్కాలా, పెట్టను నీ గుద్దలకి చెక్కాలా.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
నువ్వేంటికి రా నాకు పూజ ఇట్టున్నట్టు చేస్తున్నా నువ్వు?
నీళ్ళు నీళ్ళు తాగుదామని.
దా నీ ఇంటికాడ తాగలేదా? టెంకాయ నీళ్ళే తాగాలనా? నా పూజకి అవసరం ఏంటి అయ్యి?
నేను కొత్తలే చెప్పు,
నీ అమ్మ డూప్లికేట్ పూజ కాడికి డూప్లికేట్ డూప్లికేట్ గుద్దంగా నువ్వు ఒకటివి.
ఏ ఏంది
మళ్ళా పది వందలు లెక్క తెంగి మాది వాడు వెయ్యి రూపాయలు తెంగి ఏం తెలియని ఎర్ర
ఏ రే దచ్చ రే ఉండు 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 రే ఉండు, పదివేలు దచ్చ పెట్టండి.
వస్తానే.
పదివేలు పదివేలు దచ్చ సరే పదివేలు
అది
ఏం తెలియనట్టు
పెట్టండి. పది
దెంగుతాను ఎత్తికేసి.
ఎర్రగా ఎంత బాగా చేస్తారా మీరు నటన, మీరే ఎర్రిగా.
ఎవర్రా ఎవరు?
ఏం మీరు పది పదివేలు పెట్టండి రా, సరే పచ్చాన పదివేలు పెట్టండి.
పదివేలు మీ తాతకు బాకీ నీ
పదివేలు పెట్టండి.
ఏ ఏ
అర్ధ రూపాయి పూజకు,
ఏ ఏ
అర్ధ రూపాయి పూజకు, అర్ధ రూపాయికి పూజకు మళ్ళా నీకు చా రారాయి మబ్బుకు సత్తం పోదాం.
ఏ ఏంది రాడు చెప్పండి, ఏమిరా మీరు ఇట్లా అల్లరి చేస్తారు మీరు? చా పండి ఊరంత నాది నిరంతరం లేపుకున్నాం అనుకుంటే ఈ నా కొడుకులు చా ఎటు చూసారా వచ్చింది వీళ్ళు? పాపర్ నా కొడుకులు, అల్లరి నా కొడుకులు.